Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Anyway,
Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనం మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే మన Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చాము. సో అందరూ అడుగుతున్న మహేశ్వరి, అలాగే మంచి సిద్ధాంత్ కాటన్ చూసుకోండి.
సిద్ధాంత్ అదే కాదు, సిద్ధాంత్ వాళ్ళు
సో సిద్ధాంత్ కాటన్ సారీస్ విత్ చక్కగా మంచి జెర్రీ బార్డర్లు. అసలు బట్ట అయితే బాగుంది తెలుసా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వైజ్ అయితే.
ఆల్రెడీ ఇచ్చాం మనం అంత ముందు కూడా.
ఓకే,
సేమ్ దాంట్లోనే డిజైన్స్ మార్పు కొంచెం.
సో సరికొత్త డిజైన్స్తోని మూడు ముక్కల చీరలు క్లియర్గా వినండి. వితౌట్ బ్లౌజ్ అయితే అనమాట, బ్లౌజ్ అయితే రాదు. ఏదైనా సరే మీకు వంద రూపాయలు అయితే పడుతుంది. కలెక్షన్ అయితే నిజంగా కళ్ళు నిండుగా ఉన్నాయి చూడండి. డిజైన్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయండి. సో సరికొత్త డిజైన్స్తోని ఇందులో మీకు మహేశ్వరి సిల్క్ కామెంట్ పెడుతున్నారు కదా, మహేశ్వరి సిల్క్ కూడా ఉన్నాయి. సో అవి కూడా షేర్ చేస్తాను. దాంతోపాటు ఇట్లా మనకి కాటన్ బండల్స్ వచ్చాయి. సో ఇవి కూడా అయితే పెట్టేస్తున్నాను. ఏదైనా సరే వంద రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మూడు ముక్కలు వస్తాయి, క్లియర్గా వినండి.
ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది.
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట సారీ అయితే మీకు. అండ్ రేట్ అయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే మీకు అదనంగా అయితే ఉంటుందండి. సో చూడండి డిజైన్స్ అవి కూడా మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే వస్తాయి అనమాట. మంచిగా కలంకారీ స్టైల్లో కానీ, ఇట్లా మనకి డ్రాప్ డిజైన్లో కానీ, సో కాటన్లో కానీ. సో చూడండి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మూడు ముక్కలండి. డ్రెస్సులకి దానికి అయితే పనికొస్తాయి అనమాట. అలా అయితే ఉంటాయి అన్నీ కూడా డ్రెస్ కాన్సెప్ట్లో అయితే ఇస్తారు.
బ్లౌజ్ కూడా వచ్చింది.
అండ్ కాంట్రాస్ట్లో అయితే వస్తాయి మొత్తం కూడా మీరు చూసుకున్నట్లయితే. సో దీనికి వచ్చింది కానీ మనం అయితే వితౌట్ బ్లౌజ్ అని చెప్తున్నాము
అన్నీ చెప్పట్లేదండి, ఓన్లీ ఇదేదో ఒకటి వచ్చింది అంతే.
అంతే. మళ్ళీ అదే పట్టుకోకండి దయచేసి, ఎందుకంటే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. చూడండి ఈ డిజైన్లో కూడా మనకి. సో చెక్ చేయమని అయితే అనద్దు దయచేసి, ఏదైనా సరే.
అది వితౌట్ అనేది తీసుకోండి.
అవును మనం వితౌట్ అనే తీసుకోండి. ఓకే, కానీ ఏం చేయలే, ఇంకా అట్లా పెట్టేస్తారండి అంతే. సో ఎవరికి ఎన్ని కావాలన్నా ఇస్తారు. సింగిల్ ఇస్తారంటే సింగిల్ ఇస్తారు, బల్క్ ఇస్తారు, బండిల్ ఇస్తారు. ఎన్ని కావాలంటే అన్ని.
బాగుంది మేడం.
బాగుంది అదే, అది స్మూత్గా ఉంది, మెత్తగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చక్కగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. ఇక్కడ గుంటూరులో ఉంటే డైరెక్ట్ వచ్చేయండి, లేదు దూరం అనుకుంటే వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అవైలబిలిటీ ఇచ్చేస్తారు హోల్సేలర్స్కి. ఎవరైనా బల్క్లో తీసుకుంటాం బండిల్ టు బండిల్ అనే వాళ్ళకి అట్లా మూడు ముక్కలు ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది కన్ఫామ్గా.
ఫైవ్ అండ్ హాఫ్ మాత్రం పక్కా మేడం.
ఓకే చూడండి అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. లైట్ ఎల్లోకి స్వీట్ కలర్ బాగుంది, వెరైటీగా వచ్చింది పళ్ళు అనేది.
ఏవైనా మీకు చూస్తే మంచి కాంట్రాస్ట్ అట్లా బార్డర్ కలర్లోనే అయితే పేర్ చేస్తున్నారు అనమాట.
దాంట్లో ఇందాక ఒక కలర్ వచ్చింది, ఇది ఒక కలర్ వచ్చింది, టూ కలర్స్.
డబల్ బార్డర్స్, ఇది ఒక కలర్. ఓకే బాగుంది. ఇది మనకి కాటన్ దీంట్లోనే కదా, లెనిన్లోనే వస్తుంది. సేమ్ ఈ బండిల్ అంతా కూడా మనకి ఇవేనండి, కాటనే.
Siddharth cotton
Siddharth cotton cut sarees, ముచ్చటగా మూడు ముక్కల కలెక్షన్.
ఆల్రెడీ మనం అంతకుముందు చేసాము, మళ్ళీ అడుగుతున్నారు అని చెప్పి తెప్పించాం.
ఓకే సో చూసుకోండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయి ఇంట్లో తక్కువ బడ్జెట్తో కాటన్తో వెళ్ళిపోతాము అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అండి.
అప్పుడు కావాలంటే దొరికి సాగు, అడుగుతా అప్పుడు దొరకవు.
ఆహా ఉన్నప్పుడేనండి వా ఇప్పుడు అదే చాలామంది అడుగుతున్నారు కానీ ఈ కలెక్షన్ ఆ కలెక్షన్ అని వీళ్ళు కూడా మిల్లు వాళ్ళని అడగాలండి. వాళ్ళ దగ్గర కలెక్షన్ ఉన్నది మ్యాక్స్ అడిగిన ట్రై చేస్తున్నారు. ఉన్న కాడికి వాళ్ళ మిల్స్ నుంచి ఏ కలెక్షన్ అయితే వస్తుందో మనం వీడియోస్ అనేది అదే ప్రమోట్ చేస్తున్నాం అనమాట. కానీ ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీలో అయితే వస్తుందండి. అసలు ప్రతిదీ కూడా మంచి స్టాండర్డ్ క్వాలిటీలో మెయింటైన్ చేస్తూ మంచిగా లేట్ అయినా అంటే ఇప్పుడు కస్టమర్ అడిగినది వెంటనే మనం పెట్టకపోయినా ఒక టూ త్రీ వీడియోస్ తర్వాత అయినా మిల్ నుంచి వస్తే మనం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాం మ్యాక్సిమమ్.
సూపర్
సో చూసుకోవచ్చు, డ్రెస్సులు కానీ ఇంట్లో యూజ్ చేసుకునేటందుకు డైలీ వేర్ శారీస్కి వాడుకోవచ్చు.
శారీకి వాడుకోవచ్చు మనం చక్కగా. సూపర్ ఉంది స్టాక్, సూపర్ ఉంది సరుకు మాత్రం.
ఐదున్నర వస్తుంది. అదే అసలు చూడండి ఎంత బాగున్నాయి డిజైన్లు, చాలా బాగున్నాయి.
చక్కగా శారీస్ కంఫర్టబుల్గా ఉంటాయి, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు శారీస్.
వంద రూపాయలకి ఏమొస్తుందండి చీర వస్తుంది, కాటన్ అది కూడా ఇచ్చుండి ఫుల్ షిబోరిలోని కట్ కాన్సెప్ట్ కాబట్టి. అదే మనకి ఇదే ఫుల్ సారీ అయితే మీకు బోల్డ్ డబ్బులు అవుతాయి కట్స్లో కాబట్టి. దట్టు ఈ ఫ్యాబ్రిక్ కూడా మళ్ళీ మంచి బట్ట కూడా మంచి బట్టతో ఇస్తున్నారు. రఫ్ అండ్ టఫ్ అనమాట. చెక్స్ స్టైల్ డిజైన్ వస్తుంది. సో ఏదైనా వంద, షిప్పింగ్ అయితే అదనం. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అండి. హోల్సేల్ సింగిల్ ఇంకా సపరేట్ ఏం లేదు, ఎలాగైనా ఇంకొకటే ప్రైస్ అనమాట ఓవరాల్గా అయితే. సో డబల్ సో ఇట్లా plain and floral concept, okay డిఫరెంట్గా. And light lavender shade, violet violet okay. So ఇట్లా మనకి ఏంటంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే డిజైన్ వైజ్ మారుతూ ఉన్నాయన్నమాట. చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మొత్తం డిజైన్స్ చూసి ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోవచ్చు. ఓవరాల్గా కూడా చాలా డిజైన్స్ అండి, భలే ఉంది కదా. పికాక్ నెమలి పింఛన్ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా నేవీ బ్లూ వచ్చి డిఫరెంట్గా ఉంది, భలే ఉంది. ఇదిగో సో భలే ఉన్నాయండి. అంటే ఆ డిజైన్స్ అనేది మంచి ట్రెండీ డిజైన్స్ వస్తుంది బండిల్. ఇది కూడా సేమ్ మీకు ఏవైనా మూడు ముక్కలే స్టార్టింగ్ టు ఎండింగ్. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ అన్నీ కూడా మూడు ముక్కల చీరల కలెక్షన్. లెనిన్, ఫ్యాన్సీ, కాటన్
ఉంది మేడం కలెక్షన్, కలెక్షన్ కాక
బాగున్నాయి కలెక్షన్ అయితే. రేట్ అయితే హండ్రెడ్ రూపీస్, ఐదున్నర మీటర్లు వస్తుంది.
ఐదు వందలు ఆరు వందలు పెట్టి కాటన్ చీర కొనుక్కునే కన్నా
ముక్కల చీర అంతే. ఇంకా అంటే ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఏముంది అలాగా వాడేసుకోవచ్చు అనమాట.
చక్కగా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు.
ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి ప్రశాంతంగా అయితే తీసేసుకోవచ్చు. భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. చూడండి బాందినీలో మల్టీ కలర్స్ అనమాట, డిఫరెంట్గా వచ్చింది.
ఈ శారీ కాదనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ చున్నీస్కి కానీ దేనికైనా
దేనికదే ఓనీల్లాగా స్కర్ట్స్ దానికి బాగుంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
చూడండి
ఇగో can can వేసి స్కర్ట్లా కుట్టినా కూడా ఇది బాగుంటుంది, అంటే డిజైన్ అనేది ఎంబోజ్ అయ్యిద్ది బాగా.
super ఉంది.
అదిగో నాకు తెలిసి టైలర్స్ అందరూ ఆల్రెడీ ఫాలో అవుతూనే ఉంటారండి ఇలాంటి వీడియోస్ అనేది. ఫాలో అవడం కాదు మేడం, చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేయండి. ట్యాప్ చేశారనుకో వీడియో
నాకు ఆమె వచ్చింది, మీరు మీతో మాట్లాడదామని.
ఎవరు ఓకే
నేను ఆ సబ్స్క్రైబర్ అండి, ఒకసారి పిలిపియండి అంటారు. మా ఇప్పుడు పడితే అప్పుడు ఎలా వస్తారమ్మా వాళ్ళు, వాళ్ళకి పనులు ఉంటాయి, వాళ్ళకి పనులు ఉంటాయి అమ్మా.
ఆహా ఓకే అమ్మ మేడం వీడియో ఉన్నప్పుడు అండి వచ్చేది మనం. ఓకే సో చూసుకోండి మంచిగా, ఏం లేదని చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీకు సారీస్ దొరుకుతాయండి. ఎవరు బండిల్స్ అయితే దాచిపెట్టుకోరు, ఉన్నవి సేల్ చేసేస్తారు. సో వినండి దయచేసి, మీకు కలెక్షన్ దొరకలేదు కదా అని ఓన్లీ వీడియోస్ కోసమే కలెక్షన్ అని అయితే అనుకోవద్దండి, అమ్ముకోవడం కోసమే తెస్తారు ఏవైనా సరే. ఎందుకంటే ఇప్పుడు ఈ కలెక్షన్
అయిపోతే అయిపోయినా అయిపోయినా అని చెప్పేస్తున్నారు.
చూడండి ఎంత బాగున్నాయి, భలే వచ్చింది మల్టీకల్లా త్రీ కట్స్. దయచేసి అర్థం చేసుకోండి మేడం, వీడియోస్ కోసం కాదు, చక్కగా అందరికీ షేర్ చేసి సేల్ చేయడానికే ఈ కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాము ఈ షాప్స్ నుంచి. అంటే తక్కువ బడ్జెట్లో మరి మంచి వచ్చినప్పుడు ఎన్నాళ్ళు ఆగితే చెప్పండి, గబ్బా గబ్బా అయిపోతుంది మేడం ఎప్పుడైనా సరే కలెక్షన్ కొంచెం ఫాస్ట్గానే. అందుకనే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ ట్యాప్ చేసుకోవాలండి, చేస్తేనే వెంటనే వస్తుంది అనమాట.
మీరు కూడా అక్కడ కూడా ఫాస్ట్గా ఉండాలి.
ఇప్పుడు అది
మీరు కూడా ఏదో బెల్ ఐకాన్ కొట్టేసి వచ్చిద్ది నోటి చూస్తాను తర్వాత ఆర్డర్ పెడదామంటే ఉండదు.
ఆహా అలా అంటే ఉండదు మనకి. రెగ్యులర్గా మనకి ఏదైనా వీక్లీ త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తామండి ఇక్కడ నుంచి కంపల్సరీగా మనం. సో అలాంటప్పుడు మీరు కూడా అలర్ట్గా ఉండి మనీ అనేది రెడీగా ఉంచుకున్నారనుకో వెంట వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట.
పెట్టుకొని పది నిమిషాల తర్వాత కొట్టండి, పర్వాలా, నో ప్రాబ్లం.
అది అయిపోతుంది.
మనీ మేము దానికి ప్రెజర్ ఏం చెయ్యం మేము.
ఓకే సో అలానే మరీ హోల్డ్ ఆప్షన్ అయితే ఉంచరండి, ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళకి లేవని చెప్పాల్సి వస్తుంది అనమాట. సో మరీ అంత హోల్డ్ ఆప్షన్ అయితే ఉంచరు, కొంచెం సేపు జస్ట్ ఒక ten to or half an hour అంతే, ఇంకా ఒక అరగంట సేపు ఒక టెన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీరు అడ్జస్ట్ చేసుకొని కొంచెం అడ్రస్ అది సెండ్ చేస్తే మీకు వాళ్ళు డిస్పాచ్ అనేది అయితే చేస్తారు.
అరగంట అవుతాలేండి, మరీ అంత ఇదిగా ఇవ్వకూడదులే కానీ
సో చూడండి ఇలా మనకి ఏంటంటే చక్కగా కొత్త కొత్త డిజైన్స్ ఒక్కొక్క బండిల్కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. మీరు బండిల్ టు బండిల్ అయినా కూడా పింక్ చేస్తానంటే తీసేసుకోవచ్చు. బండిల్కి మనకి ముప్పై థర్టీ వస్తాయి.
థర్టీ వస్తాయి
సో థర్టీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే సింగిల్స్ ఇస్తారు, ఇలా ఉంది అలా ఉంది. అదే కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది, కొత్త కొత్త డిజైన్స్తోని. అసలు ఆ కలర్లు డిజైన్లు కూడా అంటే డిఫరెంట్గా కాంబినేషన్స్ మంచిగా వచ్చాయి చూడండి.
కాంబినేషన్స్,
అసలు దేనికదే హైలైట్గా వచ్చాయి అనమాట.
సూపర్ కాంబినేషన్
ఇప్పుడు ట్రెండింగ్ ఇప్పుడున్న కొత్త డిజైన్స్ కట్స్లోని ఇగో మళ్ళీ టసల్స్ కూడా అండి పళ్ళుకి. ఓకే, సో బాగుంది. చెక్స్ స్టైల్ టసల్స్ గ్రీన్. హ్యాపీగా డైలీ వేర్ మంచిగా, అంటే కొంచెం తక్కువ శాలరీస్తో వెళ్తూ ఉంటారు కదండి, ఎక్కువ ఎక్కువ మనీ బేర్ చేయలేము అనుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచిగా మీరు తీసుకోండి. లేదంటే టైలరింగ్ ఉండే వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా బాగా పనికొస్తాయి.
టీచర్స్, డైలీ ఎంప్లాయీస్ చక్కగా తీసుకోవచ్చు మేడం.
చక్కగా బాగుంటాయి మీకే.
ఏముంది, ఎన్నిసార్లు కడతారు?
ఇది అదే జాయింట్ అనేది మీకు ఎలివేట్ బయటికి లేదు అంటే హ్యాపీగా మీరు చీర వాడేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోకి వాడుకోవచ్చు.
పది సార్లు కడతారు చాలు. బయట అయినా వాడుకోవచ్చు మేడం, పెద్ద ఏముంది.
డ్రెస్సెస్కి కొంతమంది కట్టేసుకుంటారండి మోస్ట్. ఇచ్చి ఉండి అసలు ఇంకో బ్లౌజ్ ఉందమ్మా.
మరి ఇచ్చాడు.
ఓకే, బాగుంది.
ఎక్సలెంట్ ఇచ్చారు. కలం కలంకారీ స్టైల్స్
ఫుల్ కలంకారీ స్టైల్ బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్ రాదనే చెప్పాము, వినండి దయచేసి.
వస్తే రావచ్చు.
అంటే వస్తే రావచ్చు, అలా అని ఇప్పుడు మళ్ళీ చెకింగ్ ఆప్షన్ అడుగుతారు. సో అందుకనే ఇంకా పదాన్ని వాడడానికి భయం వేస్తుంది అనమాట. ఏదైనా సరే మీకు రేట్ అయితే వంద రూపాయలు మాత్రమే పడుతుందండి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఏదైనా సరే మీకు అసలు ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, స్టార్టింగ్ టు ఎండింగ్ చూసే కొద్దు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి మీకు. మంచి మంచి డిజైన్స్ తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. కేవలం వంద రూపాయలు మాత్రమే పడుతుంది. ఒకే డిజైన్లో కలర్స్ అన్నమాట. ఇలా మీకు కలర్ చార్ట్స్ కూడా ఉన్నాయి, చక్కగా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి.
ఒక నిమిషం ఆగు. కట్టుకునే వారు కలర్స్ చూపిద్దాం.
అదిగో ఇంకొకటి.
అంతేలే.
ఓకే, అయిపోయింది.
మహేశ్వరి మేడం,
మహేశ్వరిలో వచ్చి అదిగో అడిగారు కదా, బాగున్నాయి.
డిఫరెంట్ డిజైన్స్. అలానే మొత్తం మహేశ్వరి లేదండి.
ఆహా, మిక్స్డే వచ్చాయండి.
సార్ మహేశ్వరి ఉందా, డిఫరెంట్ ఉందా అని అడుగుతారు.
లేదు లేదు, ఓవరాల్గా ఒక థర్టీ వచ్చి ఏమో, మేబీ థర్టీ టు ఫార్టీ వచ్చాయి మేబీ, అటు ఇటు త్రీ బండిల్స్లో కలిపి.
గట్టి వస్తుంది.
కలంకారీస్లో కూడా వచ్చాయండి చక్కగా కాంట్రాస్ట్లోని చూసుకోవచ్చు. ఇవి ఒక టూ సారీస్ వచ్చినట్టుంది డిజైన్లో, సేమ్ సేమ్ వచ్చాయి.
సేమ్ టూ వచ్చింది.
ఇవైతే ఓవరాల్గా కలిపి ఒక థర్టీ టు ఫార్టీ బిట్స్ వచ్చాయి మహేశ్వరి అయితే, త్రీ బండిల్స్కి కలిపి అంతే. త్రీ బండిల్స్కి కలిపి వచ్చాయి ఒక ముప్పై వరకు. కాటన్ బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. కానీ ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళకే వెళ్తుందండి. మీరు ఎప్పుడో వీడియో చూసి కావాలంటే ఉండవు మేడం, నాకే ఉండదు అసలు.
కాంబినేషన్ కాంబినేషన్ చూడండి ఎలా పెట్టాడు.
బాగుంది అదే అసలు, మంచి స్వీట్ కలర్ కాంబినేషన్ ఉంది.
కాస్ట్ ఇచ్చాడు కాంబినేషన్.
చూడండి మంచి బ్రైట్కి మళ్ళీ ఇట్లా డిఫరెంట్గా.
బ్లౌజ్, పళ్ళు సపరేట్ ఇచ్చాడు దీన్ని.
ఓకే, ఆహా, మూడు సపరేట్ వచ్చింది.
మళ్ళీ వస్తుంది, వస్తే వచ్చిద్ది, లేకపోతే లేదు.
ఓకే, అంటే మళ్ళీ వస్తుంది అంటే మీరు పట్టుకుంటారని <laughs> చెప్పడానికి అది భయం.
మరి భయం, అది ఏం చేస్తాం.
ఇంకా ఏంటి సార్ వచ్చిందంటారు మళ్ళీ రాలేదు అని.
మళ్ళీ రాలేదంటారు, అంతా మీ ఇష్టమేనా?
ఇది అప్పుడు వచ్చిందండి డిజైన్, మళ్ళీ ఇంకొకటి వచ్చింది, బాగుంది.
కొంతమంది అడుగుతారు కూడా.
సిద్ధార్థ కాటన్. సో అందుకని లేదు అని చెప్పేసారు అనుకో, వస్తే హ్యాపీ ఫీల్ అయిపోతారు. అప్పుడు అయ్యో లేదని చెప్పినా కూడా మా బ్లౌజ్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చిందండి అని అప్పుడు మీరు చెప్తారు.
మొన్న ఎవరో శారీ లేదు మేడం అని నాకు కోపం వస్తుంది సార్ అన్నారు.
నీ కోపం వస్తే నన్ను ఏం చేయమంటావు?
మన కామెంట్స్ కూడా అదే పెడుతున్నారండి బాబు, మీరు ఓన్లీ వీడియో కోసమే చేస్తారు. వీడియో కోసం మాత్రమే కాదండి, ఇప్పుడు వీడియో తీస్తే నేను షాప్ అతను చూసుకోగా అండి, అందరూ చూస్తారు, డబ్బులు మళ్ళీ పెట్టుకొని అవ్వాలి కదా.
డబ్బులు డబ్బులు సరుకు తెచ్చుకొని ఏం చేసుకుంటాం?
సో అది అసలు చూడండి ఇగో ఇట్లా బండిల్ టు బండిల్ అనమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో.
అడుగుతున్నాడా మామూలుగా ఉంటున్నాడా మేడం వాడు?
సో చూడండి ఇదిగో ఇంకొక బండిల్ కూడా అయితే తీయించేసాము, ఇందులో కూడా బ్లౌజ్ వచ్చింది. ఓకే సో ఏమో అలా చూడండి, నచ్చిన కొంచెం ఫాస్ట్గా. ఇందులో ఈ టైప్ ఇందాక లేదో కలర్ వచ్చింది, మళ్ళీ ఇంకొక కలర్ అండి. ఇది బ్లౌజ్ పళ్ళు వచ్చిందా? ఆహా లేదు.
ఇంటికి ఎత్తుకెళ్తాడు ఇంటికి.
ఓకే సో చూడండి ఇట్లా మంచి క్లాసిక్ కలర్తో డిఫరెంట్గా వచ్చింది అనమాట. ట్రెండింగ్ కలర్ చార్ట్ ఇది డిఫరెంట్ అనమాట. ఇవి త్రీ వచ్చాయి, సేమ్ కలర్ సేమ్ డిజైన్. ఇది వేరే కలర్ వచ్చింది, ఇదే స్టైల్లో వేరే కలర్. ఇది బ్లౌజ్ అనుకుంటానా?
ఏముంది మేడం బ్లౌజ్ అసలు ఏమన్నా కేక పుట్టించాడు మేడం.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్.
బ్లౌజ్ అది ఇదిగోండి, పళ్ళు సపరేట్
ఓకే అగో పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్.
భలే ఉంది మేడం. చీర కడితే క్లాస్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంది, అదే చాలా డిఫరెంట్గా మధ్యలో చిన్న చిన్న బుట్టాలు వచ్చి అదిగో మళ్ళీ ఓవరాల్ డిజైన్ ఇలాగా మళ్ళీ బార్డర్ డిజైన్. ఇది ఇందాకలా ఇందులో ఇంకో క్లాసిక్ కలర్ చూసాము, పేస్టల్ షేడ్. ఇది కూడా మంచి లైట్ గ్రీన్లో వచ్చింది.
నూట యాభై ఎనిమిది తప్పలేదు
అదిగో మహేశ్వరిలో.
కొన్నిటికి మాత్రం.
సో ఎవరు మిస్ చేసుకోకండి, ఫాస్ట్గానే తీసుకోవాలి. ఏదో ఫోర్ బండిల్స్ వేసాం కదా, ఎప్పుడైనా తీసుకుందామంటే కలెక్షన్ ఉండదండి, అయిపోతుంది.
ఉండదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా హోల్సేలర్ అనుకో ఏముంది అలా తీసేస్తారు ఇంకా గబగబా. సరే వేసేయండి సార్ ఓ మూడు బండిల్స్ అంటే ఇంకేం ఉండదండి, అక్కడ ఒక బండిల్ మాత్రమే ఉంటుంది.
నిన్న జరిగింది అదే మనం.
ఓకే సో ఒక ఉదయం వీడియోకి అదే అయిందంట. అదే I mean మన ప్రీవియస్ వీడియోకి బాగుంది కలంకారీలో గ్రీన్ వైన్. ఇవి ఫోర్ వచ్చాయి ఈ సారీస్. ఓకే ఈ బండిలో కూడా మహేశ్వరి అయితే ఉన్నాయి, చూసుకోండి. కొంచెం ఫాస్ట్గా క్యాప్చర్ చేసుకోవాలి, అడిగిన వాళ్ళు ఎప్పుడో తీసుకుంటామంటే అవ్వదు. ఇది కూడా పట్టు స్టైల్లో డిఫరెంట్గా వచ్చిందండి, బాగుంది. ఫ్లోరల్ అనేది కిందక ఫ్లోరల్స్ ఇచ్చేసరికి సారీ మీద ఓవరాల్ లుక్ అనేది అలా వస్తుంది మీకు గ్రీన్ కలర్.
మీరు కట్టుకుంటే ముక్కలు చీరలు కూడా అడగరు,
ఆహా అడగరు, ఎందుకంటే నిన్న మర్చిపోయా, లాస్ట్ టైం ఇక్కడ వీడియో తీసినప్పుడు ఒక ఆవిడ వచ్చిందండి, ఆవిడ కట్ సారీ కట్టుకొని వచ్చిందట. నాకు వీడియో తీసినంత తెలీదు, తర్వాత ఆవిడ అంది ఇది మీ దగ్గర తీసిన సారీ అండి మన అంబికా సారీస్లో.
అడగరు అసలు అడగరు. కట్ శారీయా అని అడగరు.
అదే బాగున్నాయండి. ఇగో సిద్ధార్థ్, అదే అన్నీ కూడా ఇంకా అదే Siddhant Siddhant so the Siddhant cotton cut sarees బాగుంది, కానీ ఫ్యాబ్రిక్ కూడా.
కాంత సిద్ధార్థ.
సో ఎవరు మిస్ చేయకండి, కొంచెం ఫాస్ట్గానే క్యాప్చర్ చేసుకోండి. ఏదైనా సరే మూడు ముక్కలు అయితే వస్తుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ షేర్ చేసిన కలెక్షన్ కేవలం వంద రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు డైరెక్ట్ టైం ఉందంటే డైరెక్ట్ వచ్చేసారనుకో, ఉన్న వాటిలో గబగబా తీసుకెళ్ళిపోండి, లేదంటే వీడియో కాల్ చేసినా కూడా అయితే చూపిస్తారు, ప్రాబ్లం ఏం లేదు. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. రిటైల్ వాళ్ళు ఏంటంటే ఇట్లా వాట్సాప్ మీరు పిక్ టిక్ మార్క్ చేసి షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పంపించండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.